హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? అనగనగా ఓ చిట్టెలుక. చిన్నారి చిట్టెలుకకు సాహసాలు చేయడం అంటే భలే ఇష్టం. ఎప్పుడూ ఏవో తలకు మించిన సాహసాలు, అల్లరి పనులు చేయడం పీకల మీదకు తెచ్చుకోవడం. తల్లి అనేక విధాలుగా చెప్పి చూసింది. సాహసాల జోలికి పోకుండా బుద్ధి కలిగి ఉండమని హెచ్చరించింది. తల్లి చెప్పినంతసేపు ఊకొడుతూ తలాడించేది చిన్నారి చిట్టెలుక. కాసేపు మళ్ళీ మామూలే. తన తోవ తనదే, తన ధోరణి తనదే. తల్లి ఎలుక చెప్పి చెప్పి విసిగిపోయింది. చిట్టెలుక చేసే సాహస కృత్యాలు చిన్నవేమీ కాదు. ఒళ్ళు గగరుపడిచ్చే పనులు. ఎత్తుల మీద నుండి దూకడం, మంటల్లో నుండి గెంతడం, క్రూర జంతువులకు కోపం తెచ్చేలా వాటి జోలికి వెళ్ళి అల్లరి పెట్టేది. ఏనుగును వెక్కిరిస్తూ ఉండేది. సింహం జూలు పట్టుకొని లాగేది. నక్క తోకలను కొరికేది. అన్నిటికన్నా ముఖ్యంగా తమకు సహజ శత్రువులైన పిల్లులను రెచ్చగొట్టి తన వెంట పరుగులు పెట్టించేది. వీటికి దొరకకుండా పరుగు పెడుతూ ఏ కొలువులోకో దూరిపోతూ ఉండేది. ప్రాణం పణంగా పెట్టి ఆడే ఈ క్రీడ అంటే దానికి ఎంతో ఇష్టంగా ఉండేది. అందుకే అదంటే అక్కడున్న పిల్లులన్నిటికీ మంటే. ఎలాగైనా ఈ చిట్టెలుక భరతం పట్టాలని అవి గట్టిగా తీర్మానించుకున్నాయి. ఇలా ఉండగా ఒకరోజు ఒక గుండు పిల్లి తరుముతుండగా ఈ చిట్టెలుక పరుగులు తీసింది. చాలా దూరం పరిగెత్తాక ఒక కొండ కనిపించింది. కొండ మీద ఒక పెద్ద గుహ కనిపించింది. దానిలోకి దూరుతుంది. ఆ గుహ ఎంత పెద్దదంటే దానికి అంతపు కనిపించలేదు. గండుపిల్లి కూడా ఆ గుహలో దూరిపోయింది. ఈ చిట్టెలుక కోసం చాలాసేపు వెతికి అది కనిపించకుండా పోయింది. చిట్టెలుక ఆ గుహలో చాలా దూరం తిరిగింది. కానీ ఆ గుహలో నుంచి బయటపడేందుకు దానికి దారే దొరకలేదు. పైగా చాలాసేపటి నుంచి పరిగెట్టడం వల్ల దాహం కూడా వేసింది. గొంతు తడుపుకోవడానికి కూసినన్ని నీళ్ళు కూడా ఎక్కడా కనిపించలేదు. వెతకసాగింది. ఆ గుహలో కూర్చుని విశ్రాంతి జపం చేసుకుంటూ మనిపించింది.